ఈ చర్చి చూడండి, ఇది క్రైస్తవుల ప్రార్థనా మందిరం. చాలా సంతోషం, వాళ్ళ ప్రార్థనలు అక్కడ చేసుకుంటారు, మనకి వాటి వల్ల అభ్యంతరం ఏం లేదు. కాకపోతే ఈ విగ్రహాన్ని చూడండి, హిందువులు విగ్రహారాధన చేస్తారు అని చెప్పేసి వ్యతిరేకిస్తూ దూషిస్తూ నరకాల్లో పడతారు అని చెప్పేసి వాళ్ళ చర్చిల బయట విగ్రహాలు పెట్టడం ప్రారంభించారు. విగ్రహం లేని చర్చి చూడటం లేదండి నేను ఈ మధ్య, నాకు కనిపించటం లేదు. లేదు మేము విగ్రహాన్ని పూజించము, విగ్రహాన్ని పెడతామంతే అంటూ ఉంటారు. అలాంటి కబుర్లు కుదరవండి. విగ్రహం పెట్టుకున్న తర్వాత పూజ్యభావం ఉంటేనే కదా పెట్టేది. ఆ తర్వాత చూడండి ఒక్కసారి మీరు ధ్వజస్తంభం. చర్చికి ధ్వజస్తంభం ఎక్కడి నుండి వచ్చిందండి? ఎక్కడైనా ప్రపంచంలో వేరే దేశంలో ఎక్కడైనా చర్చి బయట ధ్వజస్తంభం ఉందా చూపించండి. అవకాశమే లేదు, ఇక్కడే పెడతారు. ఎందుకంటే హిందువుల్ని ఈ విధంగా హిందూ ఆచారాల ద్వారా ఆకర్షించి వాళ్ళ మతంలో కలుపుకోవడానికి. అంటే హిందుత్వాన్ని తిట్టకపోయినా, హిందూ గ్రంథాల్ని దూషించకపోయినా, హిందూ ఆచారాల్ని కాపీ కొట్టకపోయినా వాళ్ళ మతం వ్యాప్తి చెందలేదు అని వాళ్ళకే తెలుసునండి. అందుకే ఇవన్నీ చేస్తారు. చూస్తూ ఉంటే అనిపిస్తోంది, ఈ ధ్వజస్తంభం పైన చూడండి, మనం ఆకాశ దీపం అని పెట్టుకుంటాం చూసారా కార్తీక మాసంలో, ఆ విధంగా వీళ్ళు ఏమైనా ఆకాశ కొవ్వొత్తి ప్లాన్ చేస్తున్నారేమో అని సందేహంగా ఉందండి.